ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం భోజనం చేసేటప్పుడు కూరల సహాయంతోనే భోజనాలు చేస్తూ ఉంటాం. ప్రధానమైనవి కూరలు. ఈ కూరలు తయారు చేసుకునేటప్పుడు మనం వండినప్పుడు వేడి సుమారుగా వంద డిగ్రీల వేడికి గురి చేయబడతాయి. అది పాలల్లో ఉడికినా, నీళ్ళల్లో ఉడికినా, ఒట్టిగా ఉడకబెట్టినా, కుక్కర్లో పెట్టినా. మరి అలా వండినప్పుడు ఆ వేడికి అనేక పోషక పదార్థాలు కాస్త నశిస్తూ ఉంటాయి. ఆ పదార్థంలో ఉండే ఒరిజినాలిటీ, ఆ ఫ్లేవర్ కానీ, అందులో ఉండే వాటర్ కానీ, అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కానీ, ఇవన్నీ ఎక్కువసేపు వండే కొద్దీ ఇవన్నీ డ్యామేజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ వండే ప్రక్రియలో కూడా పోషకాలు ఎక్కువ పోకుండా, వాటి యొక్క రూపం మారకుండా, వాటి యొక్క సహజమైన రుచి, వాసన, కలర్ కూడా ఎక్కువ మారిపోకుండా ఉండాలి అంటే కూరగాయల్ని పూర్తిగా మెత్తగా ఉడికిచ్చేయటం అంత మంచి అలవాటు కాదు. ఇతర దేశస్తులు ఎక్కువ భాగం వెజిటబుల్స్ని పూర్తిగా ఉడకనివ్వరు, హాఫ్ బాయిల్ తింటారు. అది చాలా మంచిది. మన దగ్గర కూడా చూస్తే మెత్తగా బాగా గంటల తరబడి అరగంట గంట సేపు ఎక్కువసేపు వండేస్తూ ఉంటారు. పొయ్యి మీద ఎక్కువసేపు ఉన్న దగ్గర నుంచి అందులో పోషకాల విలువలన్నీ నశిస్తూ ఉంటాయి. మనకి లాభాలు పోగా ఎక్కువసేపు పొయ్యి మీద ఉండేసరికి నష్టాలు ఆ వంటలో యాడ్ అవుతూ ఉంటాయి. అగ్నికి, ఆ హీటుకు గురైనప్పుడు అందులో వచ్చే కెమికల్ చేంజెస్ వల్ల మనకి అనారోగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎక్కడి నుంచైనా మనందరం ఆరోగ్యం గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం కాబట్టి ఆరోగ్యకరంగా వండుకునే విధానాల్లో పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, శుభకార్యాలప్పుడు మాత్రం మీరు కావలసినట్టు ఎక్కువసేపు వండుకోండి. పోషకాలు పోయినా అకేషన్కి తినేది కాబట్టి నష్టం లేదు. కాబట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే పూర్తిగా ఎక్కువగా మెత్తగా ఉడికిచ్చేయటం కాకుండా హాఫ్ బాయిల్ చేసి ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. ఇప్పుడు మనం కొన్ని వెజిటబుల్స్ని మన ఆశ్రమంలో వెజిటబుల్ డ్రై లాగాని పెడుతుంటాం. అన్ని వెజిటబుల్స్ని చేస్తాం. మన దగ్గర పెద్ద ఎలక్ట్రిక్ ఓవెన్ ఉంటుంది, అడ్వాన్స్డ్ ఓవెన్ అనమాట. అందులో పెట్టి ట్వంటీ పర్సెంట్ బాయిల్ చేసేస్తే అట్లా పెట్టేస్తుంటే చాలా బాగా తినేస్తారు, ఇంతంత తినేస్తూ ఉంటారు. అంటే ఆ ఎలక్ట్రిక్ ఓవెన్స్ లేనప్పుడు ఇంట్లో చేసేటప్పుడు కనీసం ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ హాఫ్ బాయిల్ అంటే అంత హండ్రెడ్ పర్సెంట్ మెత్తగా ఉడకనివ్వకండి. అలా చేసుకుంటే పొడి పొడిగా ముక్కలు ఉంటాయి. వాటికి తీసుకుని విడిగా చక్కగా పైన లైట్గా మేగడతోనో కాస్త ఇంకేదైనా కావాలంటే ఇంత తక్కువ నూనెతోనో లేదా మన పద్ధతులన్నా ఒట్టిగా తాలింపు పెట్టుకోండి. హాఫ్ బాయిల్ చేసేసి అన్నీ అట్లా తీసుకుని దాన్ని అట్లా వండుకుంటే మీరు కర్రీస్ చాలా ఎక్కువగా తినగలుగుతారు. విలువలు పోవు, టేస్ట్కి టేస్ట్ బాగుంటాయి. అంచేత అందరికి ఇప్పుడు దంతాల సమస్య ఏం లేదు కదా. ఎవరో కొద్దిమందికి పాపం కట్టుడు పళ్ళు ఉన్నప్పుడు మెత్తగా ఉడికితే కానీ అసలు దంతాలు లేకపోతే తప్పదు. మరి దంతాలు ఉంటున్నాయి, కట్టుడు పళ్ళు ఉంటున్నాయి, ఎక్కువ మందికి ఆ ఇబ్బంది లేకుండా మంచిగా ఉంటున్నాయి. ఆ మాత్రమని అట్లా హాఫ్ బాయిల్ చేసినప్పుడు తింటే వెజిటబుల్ నములేటప్పుడు ఒక ఫీలింగ్ మీకు కలుగుతుంది. స్పెషల్గా మీరు ఎంజాయ్ చేయండి ఈసారి. ఆ ఒరిజినల్ వాసన, ఒరిజినల్ రుచి, ఒరిజినల్ కలర్ ఇవన్నీ పోకుండా ఉంటాయి. బాగా ఉడికించేసరికి ఈ మూడు నశిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్స్ మొత్తం డ్యామేజ్ అవుతాయి ఎక్కువగా వండేస్తే. కాబట్టి బయట హోటల్స్, రెస్టారెంట్లు అయితే అనుకోండి, వాళ్ళకి టేస్ట్గా ఇవ్వాలి కాబట్టి అట్లాగా వండుతారు. మన టేస్ట్ అన్ని రోజులు ఆలోచించకూడదు. కాబట్టి ఆరోగ్యకరంగా మన భోజనాలు చేయాలన్నప్పుడు అలా. అందుకని మనం సాధ్యమైనంత వరకు తక్కువగా, ఇప్పుడు ఒక విజిల్ వచ్చాక తీసేసారనుకోండి సపోజ్ కుక్కర్లో పెట్టి, అలా సెమీ బాయిల్ అవుతాయి అన్నమాట. లేదా విజిల్ పెట్టకుండా ఉడికించుకోండి, అట్లా కావాలన్నా చక్కగా పొడి పొడిగా వచ్చేస్తాయి అనమాట. వాటిని తీసుకుంటారు, చక్కగా వాటికి లైట్గా తాలింపు వేసుకుని అట్లా చల్లుకొని పుల్కాల్లో కూరలు కనుక అట్లా తినగలిగితే చాలా బాగుంటుంది. సాధ్యమైనంత వరకు మీరు గ్రేవీగా లూజ్ లూజ్గా ఎక్కువ పోసేసి అలా చేశారనుకోండి, ముక్కలు తక్కువ వెళతాయి, గొజ్జులు ఎక్కువ వెళతాయి. గొజ్జులు మీ ఆరోగ్యాన్ని ఇవ్వవు, మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. అందులో ఉప్పు, కారం, చింతపండు, మసాలాలు ఎక్కువ ఉంటాయి. అదే హాఫ్ బాయిల్ చేసిన వెజిటబుల్ని పొడి పొడిగా డ్రైగా అట్లా వండుకున్నప్పుడు మీరు హాఫ్ కేజీ కూర తిన్నారనుకోండి, హాఫ్ కేజీ Vegetables లోపలికి వెళ్తాయి. అదే పులుసులని, అంటు పులుసులని లూజ్గా ఉండే కర్రీస్ వండుకుంటే హాఫ్ కేజీ Vegetables తీసుకుంటే అది అర డజన్ మందికి పది మందికి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే అంత గ్రేవీతో ఎక్కువ అయిపోతుంది, మనకు తక్కువ వెళుతుంది వెజిటబుల్, ఇతరవన్నీ ఎక్కువ వెళుతుంటాయి. అదే హాఫ్ బాయిల్ చేసిన Vegetables అనుకోండి, తిన్నదంతా వెజిటబులే వెళుతుంది, ఇతరవి తక్కువ ఉంటాయి. దానికి మీరు హాఫ్ బాయిల్ చేసిన వెజిటబుల్స్కి కాస్త ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్త కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి వేసి కాస్త ఉల్లికాడ ముక్కలు, కావాలంటే కొంచెం క్యారెట్ తురుము ఇట్లా చల్లి ఇవి తాలింపులో వేసేసి అందులో వేసి కాస్త పైన మళ్ళీ కొంచెం పొడులు చల్లుకోండి, కొబ్బరి పొడి, కాస్త నువ్వుల పొడి, వేరుశెనగ పొడి ఇట్లా చల్లుకుని కాస్త జీలకర్ర పొడి, మసాలా పొడి ఇట్లాంటి కొద్దిగా చల్లుకుంటే కమ్మగా Vegetables హాఫ్ బాయిల్లో చాలా ఎక్కువ తినగలుగుతారు. అంటే మేము ప్రాక్టికల్గా చూస్తున్నాం కదా కొన్ని వేల మంది మీద ఇక్కడ పెట్టి.
ఇట్లాంటివి పెట్టినప్పుడు చాలా సులువుగా తినగలుగుతున్నారు. హాఫ్ కేజీ తినేస్తారు మా దగ్గర ఇప్పుడు ఒక్కొక్కళ్ళు. అంటే వండే విధానములు ఎక్కువ తినగలుగుతాం, వండే విధానంలో పోషకాలు పోకుండా ఎక్కువ విలువలతో వెళతాయి అన్నమాట. కొన్ని అంటారా పూర్తిగా వండితే తప్ప మనం తినలేం, దుంపలు అలాంటివి కొన్ని తప్పదు. కొన్ని అకేషన్స్ వండేటప్పుడు అట్లా తప్పదు, అలా వండుకోండి. కానీ రెగ్యులర్గా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం పిల్లలకు కానీ మనకు కానీ పోషకాలు రావాలంటే వండే తీరు ఎలా మారాలని మీరు కంపల్సరీ దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. దీంట్లో మీకండి అందులో ఉండే పోషకాలు పదార్థాలు ఉన్నది ఉన్నట్టుగా కాస్త ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా వెళతాయి. కాబట్టి మన శరీరానికి మరి ప్రేగులు క్లీనింగ్ కానీ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ బాగా అందితే ఇమ్యూనిటీ పెరుగుతుంది. అందుకని మనం తినే ఆహారాలు కూడా లాభం లేకుండా తింటే మంచిది కాదు. కాబట్టి ఇక్కడి నుంచి ఇప్పుడు అందరిళ్లల్లో ఇప్పుడు మీరు ముఖ్యంగా ఇలాంటి హాఫ్ బాయిల్ టెక్నిక్ను ఉపయోగించుకోవాలంటే ఎలక్ట్రిక్ ఓవెన్స్ కొనుక్కోండి. ఎయిర్ ఫ్రైయర్స్, మైక్రో ఓవెన్స్ కంటే కూడా ఎలక్ట్రిక్ ఓవెన్స్ తక్కువ హీట్లో అందులో ఉండే నీటితోనే ఆ పదార్థం హాఫ్ బాయిల్ అయ్యేటట్టు చేస్తాయి అన్నమాట. మీరు అసలు నీళ్ళు పోయకుండా పెట్టచ్చు. అలా చేసి అలా తయారు చేసుకుంటే చక్కగా బయటకు వస్తాయి. వంటలకు కావాల్సిన ఎక్విప్మెంట్ చాలా మంచి మంచి మార్కెట్లోకి వస్తున్నాయి. మరి అలాంటి వాటిని మీరు ఉపయోగించినప్పుడు చాలా సులువుగా మీకు హాఫ్ బాయిల్ చేసిన Vegetables ఇట్లా చేసుకుని రోజు ఒక ఫ్రై లాగా హాఫ్ బాయిల్ చేసిన పొడి పొడిగా తినేచ్చు. అసలు ఒట్టి కూర తినేసేయచ్చు అండి. అట్లా చేసుకుంటే మనందరం ఎన్నాళ్ళు తెలుసో తెలియకో కూరలు కొంచెం తిని అన్నం ఎక్కువ తినేసాం, జబ్బులు వస్తున్నాయి, బరువు పెరుగుతున్నా, షుగర్ వస్తున్నది. ఇప్పుడు కూరలు ఇంత పెట్టుకోండి అన్నంలాగా, ఎప్పుడన్నా కావాలంటే అన్నం బదులు ఒక్క పులక రెండు పులకాలతో దీన్ని పంపించే ప్రయత్నం చేయండి. విలువలు పోకుండా వెళితే ఎక్కువ కూరలు తిన్నందుకు లాభాలు బాగా వస్తాయి. కాబట్టి ఇలాంటి మంచి అలవాటును మీరు నేర్చుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.